సిద్దిపేట జిల్లా గజ్వేల్లో సోమవారం నాచారం దేవస్థానం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నిత్యాన్నదాన సత్రం వృద్ధాశ్రమం చైర్మన్గా ఇటీవల ఏకగ్రీవంగా ఎన్నికైన కొమరవెల్లి శంకరయ్యను రేణుకా ఎల్లమ్మ దేవాలయం వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ వంగపల్లి అంజయ్యస్వామి ఆధ్వర్యంలో శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. అనంతరం వంగపల్లి అంజయ్యస్వామి మాట్లాడుతూ, కొమరవెల్లి శంకరయ్య శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నిత్యాన్నదాన సత్రం చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా చిరు సన్మానం చేయటం జరిగిందని అన్నారు. అనంతరం కొమరవెల్లి శంకరయ్య మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సత్రం చైర్మన్గా పదవి రావటానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. సత్రం అభివృద్ధికి అందరితో కలిసి నా వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు కైలాస ప్రశాంత్, ఉమేష్, ఉప్పల చంద్రశేఖర్, అత్తెల్లి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పవిత్రమైన సోమవారం, జ్యేష్ఠమాసం సందర్భమున మా అధినేత కొమరవెల్లి శంకరయ్య గుప్తా గారికి నాచారం విశిష్ట సేవలు అందిస్తున్నందుకు వాసవి సత్రానికి ఏకగ్రీవంగా తీర్మానం కావడం మా అందరికీ సంతోషకరం. శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఇంకా మున్ముందు కూడా మన వైశ్యకుల అమ్మవారి నాచగిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో ఇంకెన్నో అభివృద్ధి బాటలో సాగుతూ వైశ్యులకు సేవ చేస్తూ గత 3 దశాబ్ద కాలంగా శంకరగుప్తా గారు మాకు పరిచయం. అనేకమైన సేవలు మా కైలాసపురం వాసవి కన్యకాపరమేశ్వరి కూడా సేవలు అందించిన శంకరన్న అభినందిస్తూ, దీవిస్తూ, ఇంకా మంచిది ఉన్నత స్థాయికి చేరుకోవాలని, మంచి పదవులు పొందాలని ఒక ఆర్యవైశ్య వాసవి మాత పూజారిగా నేను వారికి అభినందనలు అందజేస్తున్నాను. జై. సిద్దిపేట జిల్లా శ్రీ నాచగిరి లక్ష్మీనరసింహస్వామి ప్రసిద్ధ క్షేత్రమునందు శ్రీ వాసవి వృద్ధాశ్రమం, వాసవి నిత్యాన్నదాన సత్రం వారు 23 సంవత్సరాల నుంచి ఆ సత్రాన్ని పోవడం జరుగుతుంది. పోయినప్పుడల్లా గౌరవ మర్యాదలతో స్వీకరించి వారు అనేక విధాలుగా సేవలు చేస్తూ, దానికి ఆ నరసింహస్వామి మా కులదేవత, మా ఆర్యవైశ్యులందరూ ఏకగ్రీవంగా శంకరన్నను సత్రం అధ్యక్షునిగా ఎన్నుకోవడం అభినందనీయం, హర్షణీయం. గతంలో కూడా వారు చేసే ఉమ్మడి మెదక్ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కూడా అనేకమైన సేవలు అందించారు. ఉపాధ్యక్షునిగా ఆయన సేవలు విశిష్టమైనవి కాబట్టి ఈ చిరు సన్మానం చేయడం.
నేను వాసవి నిత్యాన్నదాన సత్రము మరియు వృద్ధాశ్రమంకు ఒక 1995 నుంచి 2001 వరకు డైరెక్టర్గా మరియు 2001 నుంచి 2024 వరకు ఉపాధ్యక్షులుగా సేవలు అందించిన దాన్ని గుర్తించి మా యొక్క వారు డైరెక్టర్స్ ఏకగ్రీవంగా తీర్మానం చేసి నాకు అధ్యక్ష పదవి ఇచ్చినందుకు వాళ్ళకు మరియు సత్రానికి సంబంధించిన సిబ్బందికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను మొదటి నుంచి సత్రం యొక్క అభివృద్ధి కొరకు ఎన్నో విధాల సేవలు చేసిన, ఇక ముందు కూడా చేస్తాననేది నేను చెప్తున్నది. నేను ఇక ముందు కూడా సేవలు అందించగలనని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మన అంజయ్య స్వామి వారి యొక్క బృందం నాకు సన్మానం చేసినందుకు వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.